ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో పత్తి మందారం మొక్క గురించి తెలుసుకుందాం. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత సమర్పించిన తర్వాత ఎలా మారుతుంది రంగులు అనేది కూడా ఈరోజు వీడియోలో చూడండి. ముందుగా అయితే ఈ మొక్కను చూసినట్లయితే ఇలా అయితే ఉంటుందండి మొక్క. కొంచెం ఏమనుకోబాకండి, అక్కడన్నీ కూడా పూలు అవన్నీ కనపడుతున్నాయి కదా. ఎందుకంటే మేము నిర్మాల్యం అంతా కూడా మొక్క మొదట్లో అయితే వేయటం జరుగుతుంది, అదే బలం అండి. అలాగే మేము మొక్కలకు కూడా ఎటువంటి రసాయనాలు కానీ ఎటువంటి ఎరువులు కానీ కొన్ని కొన్ని వేస్తూ ఉంటారు, అలాంటి ఎప్పుడు ఏమో స్వామివారికి తీసిన నిర్మాల్యము, అలాగే అభిషేకాలు చేసినప్పుడు అభిషేక జలము వాటి మాత్రమే ఇక్కడైతే వేస్తాము. ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది కదా మీకు, అటు సైడ్ మాత్రం మేము ఎప్పుడు తొక్కమండి, అసలు అటైపు వెళ్ళము, అందుకని ఆ మూల మాత్రమే వేస్తూ ఉంటాము. ఇక్కడ చూసినట్లయితే పత్తి మందారం మొగ్గ అయితే ఉందండి. చెట్టుకున్నప్పుడు ఎలా ఉండిద్దో చూడండి, ఈ విధంగా ఆ మొక్క అయితే ఉంటుంది. ఇదైతే నేనైతే కట్ చేసా కాబట్టి, గ్రూమింగ్ చేసా కాబట్టి రెండే రెండు కొమ్మలు ఉన్నాయి, కానీ లేకపోతే మాత్రం చాలా పెద్దది అవుతుందండి. మినిమం కొంచెం పెద్దదైతే కనుక 20-30 పూలు కూడా పూయగలవు రోజులో, అంత బాగుంటుంది ఈ మొక్క. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారా, రెండు కొమ్మలే రెండు మొగ్గలు. 2 రోజులకు ఒకసారి ఒక పువ్వు అయితే ఇస్తూ ఉంటుంది. చాలా ఆనందం అనిపిస్తుంది అంటే ఆ పువ్వు కనుక కోసి పెడితే చాలా బాగుంటుంది పత్తి మందారం. ఇక్కడ చూసినట్లయితే వైట్, ప్యూర్ వైట్ కలర్లో కనపడుతుంది కదా, ఇలా ఉంటుందండి మొగ్గ. ఇంకా విచ్చలాలి, రేపుడికి విసిలిద్ది అది. అలాగే ముందు రోజు తీయటం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ముందుగా అయితే దర్శనాన్ని కలిగిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే శనివారం నాడు పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత శనివారం తీసిన వీడియో అండి. ఆ తర్వాత అయితే పత్తి మందారం అయితే స్వామివారికి సమర్పించడం జరిగింది. ఎందుకంటే ఆ పువ్వు అనేది కొంచెం 4:30 కాదు కదండి, 5, 5:30 తర్వాత నుండి కొంచెం విచలటం మొదలవుతుంది. నేను పూజ ఏంటంటే 4, 5 మధ్యలో కంప్లీట్ చేసేస్తా కాబట్టి పూజ అంతా అయిపోయినాక ఎక్కడైతే పూలు ఉంటాయో పారిజాత పూలు కానీ, తర్వాత మళ్ళీ పూజ అంతా అయిపోయినాక దీపాల కాంతులు వెలుగుతూనే ఉంటాయి, అప్పుడే వచ్చి పెడుతూ ఉంటాను. పువ్వు అనేది పుయ్యంగానే, అంటే ముందు రోజు కోయిస్తే మాత్రం విచలవండి, చెట్టుకు ఉంటే విచులుతాయి, చాలా బాగుంటాయి. చెట్టుకుంటేనండి మధ్యాహ్నం దాకా కూడా పింక్ నిండు పింక్ వచ్చేదాకా కూడా ఉండి దాని అందుకు అదే రాలిపోతుందండి. ఇప్పుడు మందార మొగ్గలు కనుక ఎలా అయితే రాలిపోతాయో దాని అందుకు అవి, అలానే ఇవి కూడా వాటికి అందటికి అవే రాలిపోతూ ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే స్వామివారికి అటు ఇటు పెట్టాను చూడండి ఈ పింకు. అయితే ఇవి చిట్టి మందారం అంటారు చూడండి, అలా అని తెచ్చాను. కొన్నాళ్ళు పూసిన తర్వాత చనిపోయింది అనుకున్న స్టేజ్లో ఇప్పుడు ఇలా పూలైతే విస్తుంది, చాలా ఆనందం అనిపించింది. అయితే ఈసారి ఏంటంటే కొంచెం పెద్దగా పూయటం ఆనందం అనిపించింది, కొంచెం చిన్నగా ఉన్న పూలు పెద్దగా పూసటం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే గన్నేరు పూలు కొంచెం పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత కొంచెం వడిలిపోయినట్టుగా ఉంటాయి. ఈ పూలన్నీ కూడా సాయంత్రం పూజ చేసుకునే ముందే ఇవన్నీ కూడా నిర్మాలయంగా తీసేసి చేయటం జరుగుతుంది. ఈ పత్తి మందారం కూడా తీయాల్సి వస్తుందండి, ఎందుకంటే అది కూడా సాయంత్రం వరకు ఉంటుంది. సాయంత్రానికి వడిలిపోవటం జరుగుతుంది కాబట్టి అది కూడా తీస్తూ ఉంటాను. ఇలా అయితే స్వామివారికి అలంకరించా కదండి. ఇప్పుడు చూసినట్లయితే మీకు వైట్ కలర్లో కనపడింది. ఇప్పుడు చూడండి, మధ్యాహ్నం వేళలో అది లైట్ పింక్ కలర్లో, బేబీ పింక్, మీకు అక్కడ అర్థమైపోతుంది. పింక్ అంటే ఆ పక్కన గన్నేరు పూలు ఏ కలర్లో ఉన్నాయి, పింక్ కలర్లో ఉన్నాయి. ఇక్కడ మందారం లైట్ పింక్లో ఉంది, తర్వాత మారుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, స్వామివారి మందార పూలు పెట్టాం కదా, 6 అవ్వంగానే అవి కూడా విచ్చులుకోవటం మొదలవుతాయండి. మందారాలు కూడా ముందు పెడితే విచ్చులవు, ఎప్పుడైతే 6:30 అవుతుందో వాటి అంతగా అవి విచ్చులి చాలా ఆనందం అనిపిస్తుంది అలా చూస్తూ ఉంటే. పూలన్నీ కూడా స్వామివారికి సమర్పిస్తూ ఉండగా ఈ పూలన్నీ కూడా పెరట్లో పూసినాయనండి. ఎక్కడ కొన్న మాకు ప్రతిరోజు పూజకి ఇవే పూసిన పెరట్లో పూసిన పూలు మాత్రమే వాడుతూ ఉంటాను స్వామివారికి ఆరాధనలో భాగంగా. ఇవండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓం నమో వెంకటేశాయ.